మేము దాదాపు 11 మంది అందులో ఉన్నాము. మేము వస్తున్నటువంటి ఆ వ్యాను పాత కడప వ్యాను పైది టాపు కిందికి పోయింది. 4 టైర్స్ పైన ఉన్నాయి, 4 గాన్లు వచ్చేసి పైన ఉన్నాయి. కింద మేమంతా ఉన్నాము. అందరము ఒక్కొక్కరము. ఆ రోజు నేను చూసిన సందర్భం ఏంటంటే, దేవుడు మమ్మల్ని తన దూత మా ముందర వస్తూ వచ్చింది. దేవుడు మమ్మల్ని కాపాడుతూ వచ్చినాడు. ఆ రోజు ఎవరికి అందరికీ చిన్న చిన్న దెబ్బలు తగులుతూ వచ్చినాయి, కానీ ఎవరు ఆ రోజు మరణించలేదు దేవుని కృపను బట్టి. ఆ రోజు అప్పటి నుంచి దేవుడు ఆ రోజు ఆశ్చర్యకార్యాలు చేస్తూ వచ్చినాడు. కొద్దిగా ముందు పోల్ ఉన్నింది. ఆ పోలుకు తగలడం వల్ల ఈ టైర్స్ ఇట్లా ఎనుక్కుంది. లేదంటే ఆ పోలు అట్లా ముందుకు వెళ్ళింటే అది లోయ ఉంది, లోయలో పడిపోయే వాళ్ళం. అప్పుడు మేము ఉండేవాళ్ళం కాదు ఈ రోజుకి. కాబట్టి దేవుడు అట్లా అద్భుతాలు చేస్తూ వచ్చినాడు. నా ఎడల అంటే సహోదరుల ఎడల కూడా అద్భుతాలు చేస్తూ వచ్చినాడు. అది దేవుడు మా భయంకరమైనటువంటి ప్రమాదం నుండి మమ్మల్ని తప్పిస్తూ వచ్చినాడు.